నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో తెలంగాణ ప్రభుత్వం గుట్కా పైన నిషేధం విధించినందున నిర్మల్ జిల్లా ఎస్పీ జి జానకి షర్మిల ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ కాంతిలాల్ పాటిల్ ఆధ్వర్యంలో భైంసా పట్టణ సీఐ రాజారెడ్డి, ఎస్ఐలు షరీఫ్, నారాయణ్ సింగ్ పోలీస్ స్టేషన్లో మూడు బృందాలుగా విడిపోయి భైంసా పట్టణంలోని అన్ని షాపులపై, గోదాములపై ఏకకాలంలో తనిఖీ చేసి దాదాపు ఆరు లక్షల రూపాయల గుట్కాని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
భైంసా పట్టణ సీఐ రాజారెడ్డి మాట్లాడుతూ నిషేధిత గుట్కా మరియు తంబాకు సంబంధిత ఉత్పత్తులు ఎవరైనా అమ్మినా, రవాణా చేసినా, నిల్వ ఉంచిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐలు ఎండి షరీఫ్, నారాయణ సింగ్, ఏఎస్ఐ తారాచంద్, కానిస్టేబుల్స్ భూషాను, రమేష్, శైలేష్, సాయి ప్రశాంత్, శంకర్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్. నేను మీ భైంసా టౌన్ సిఐ మాట్లాడుతున్నా. గత కొన్ని రోజుల క్రితం మన తెలంగాణ ప్రభుత్వం గుట్కా మరియు తంబాకు ఉత్పాదిత ఉత్పత్తులపై అన్నిటిపై కూడా నిషేధం విధించడం జరిగింది. దానిలో భాగంగానే నిర్మల్ జిల్లా ఎస్పీ అయినటువంటి doctor G Janaki Sharmila madam I P S గారి ఉత్తర్వుల మేరకు కాంతిలాల్ పాటిల్ సార్ ఎస్డిపిఓ భైంసా గారి ఆధ్వర్యంలో నేను మరియు మా పట్టణ సిఐలు షరీఫ్, నారాయణ్ సింగ్ మరియు ఏఎస్ఐ తారాచంద్, కానిస్టేబుల్స్ అయినటువంటి భూషణ్, రమేష్, శైలేష్, సాయి ప్రశాంత్, మా అంతా సిబ్బంది కూడా ఏకకాలంలో మూడు టీములుగా మేము డివైడ్ అయిపోయి ఒకేసారి చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందని భావించి ఏకకాలంలో గోడౌన్ల పైన, షాప్స్ పైన, పాన్ షాప్ల పైన మేము రైడ్ నిర్వహించి ఈ గవర్నమెంట్ నిషేధించినటువంటి నిషేధిత ఉత్పత్తులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎవరి వద్దనైతే స్వాధీనం చేసుకున్నామో అట్టి ముగ్గురు వ్యక్తులపై కూడా మేము చట్టపరమైన కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటాం. చేసినటువంటి గుట్కా దాదాపు ఒక ఆరు లక్షల విలువ గల గుట్కాని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. Thank you.